శ్రీ పద్మావతి మేడం గారు దాదాపుగా మేము ఏ కోర్సు పెట్టినా దాంట్లో అడ్మిషన్ కావడం చాలా ఒక నిత్య విద్యార్థిగా రోజు నేర్చుకుంటూనే ఉంటుంది. సో ఈరోజు వేదిక్ న్యూమరాలజీ క్లాస్ కూడా అటెండ్ అయింది. ఉదయం పదహైదు గంటల నుంచి ఇప్పుడు సాయంత్రం ఐదున్నర అయిపోయింది. So already Vedic numerology class ముందు ఒకసారి మనం తెలుసుకుందాం ఎలా ఉంటుంది. ఇప్పుడు వేదిక్ న్యూమరాలజీ క్లాస్ అయిపోయిన తర్వాత వారి మనసులో ఉన్న మాటలు ఎలా ఉన్నాయో ఈ క్లాస్ గురించి చెప్పండి.
యా, ఓం గురుదేవ్.
ఓం గురుదేవ్, హ్యాపీ భారత్.
ఇంతకుముందు అంటే న్యూమరాలజీ, నార్మల్ న్యూమరాలజీలో on the face date of birth చూసేసి చెప్పేసేది. ఇది ఎట్లా అయిందంటే అసలు అంటే ఒక ఒక ఓషన్లోకి డైవ్ చేసి లోపల నుంచి ముత్యాలు తీసినట్టు, అంటే రియల్ పర్సనాలిటీని బయటికి తెచ్చే విధంగా వేదిక్ న్యూమరాలజీ ఉంది.
<laughs>
పర్ఫెక్ట్. అంటే అంటే దీనికి మించింది ఇంకా లేదనిపిస్తుంది నాకు. ఎందుకంటే <laughs> యా, అంటే లోషు గ్రిడ్తో ఒక చాలా సబ్జెక్ట్ వచ్చేసింది, వావ్ అనుకున్నాము.
ఉండదు, అదే లాస్ట్. అంటే లేదు, మనం మనం పైథాగరస్ గ్రిడ్ నేర్చుకున్నాము, లోషు గ్రిడ్ నేర్చుకున్నాము.
Yeah
పైథాగరస్ గ్రిడ్ అనేది ఒక టెన్త్ క్లాస్, ఆ తర్వాత లోషు గ్రిడ్ వచ్చేది ఒక పీజీ లెవెల్ దాకా వచ్చాం.
yeah
కానీ పిహెచ్డి చేయాలి కదా అందరూ, అందరూ కూడా పిహెచ్డి చేస్తున్నాయి కదా దీంట్లో మనకు పట్టభద్రులు.
yes. <laughs> So సో నిజంగా అంటే గురుగారు చెప్పినట్టుగా అంటే పీజీ లెవెల్కి వచ్చిన విధంగా రీసెర్చ్ లాగా చాలా బాగుంది. అండ్ దీంట్లో కనుక మనం కొంచెం సాధన చేసి పట్టు సాధిస్తే అసలు మనిషిని ఇందాక బిగినింగ్లో చెప్పారు, మనిషిని చూడకుండానే మనిషి పర్సనాలిటీని విత్ డేట్ ఆఫ్ బర్త్ చెప్పేయచ్చు అన్న ఒక కాన్ఫిడెన్స్.
అంటే మనకు ఫిఫ్టీ వన్ కాంబినేషన్లో ఈరోజు అయితే ఫార్టీ కాంబినేషన్స్ పూర్తయినాయి.
యా,
సో దాంట్లో ఒక్కొక్క కాంబినేషన్ చేస్తుంటే మనం ఒక ఒక వ్యక్తిది కూడా ఇక్కడ ఆల్రెడీ పర్సనల్గా మనం ప్రాక్టికల్ చూసాం.
ఎస్
అంటే దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉందా నిజంగా అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఏంటి, ఆల్రెడీ హండ్రెడ్ పర్సెంట్ ఇది ఉంది అని చెప్పారు.
ఎస్ ఎస్ అదే చెప్తున్నా.
సో దీని దీన్ని బట్టి మనకు చాలా క్లారిటీ.
అంటే ఒక ఎస్ లోపలికి డైవ్ చేసి real personality of the person తీసే విధంగా వేదిక న్యూమరాలజీ హెల్ప్ చేస్తుందని నమ్ముతున్నా.
Very good, thank you, thank you అమ్మా, thank you, all the best. Right, happy Bharat, happy Bharat. మనకు నిజాముద్దీన్ యూసుఫ్ యూసుఫ్ నిజామి, ఆయన న్యూమరాలజీ పేరు కూడా మార్చుకున్నాడు చక్కగా న్యూమరాలజీ కోర్సు చేసిన తర్వాత.
యూసుఫ్ నిజామీ.
ఆయన అనుభవం already complete profession numerology course join అయ్యి టూ మంత్స్ అయిందా, త్రీ మంత్స్ అయిపోయింది, త్రీ మంత్స్ అయిపోయింది.
త్రీ మంత్స్ ఏమో.
ఈరోజు వేదిక్ న్యూమరాలజీ క్లాస్ కూడా నేర్చుకున్నారు. సో మీరు ఇక్కడ కర్నూలా ఆదోని నుంచి వచ్చారు.
ఆదోని.
ఎలా ఉంది ఈ వేదిక్ న్యూమరాలజీ? మీదే మీ చార్ట్లో లోషో గ్రీన్లో అన్ని నంబర్లు ఉన్నాయి.
అన్ని నంబర్లు ఉన్నాయి గురూజీ.
నేను వండర్ అయిపోయినా.
వండర్ అయినారు.
తర్వాత ఈ వేదిక్ గ్రీన్లోకి వచ్చిన తర్వాత మొత్తం తెలిసిపోయింది అది జాతకం అనేది.
అది
ఎలా ఉంది ఇప్పుడు ఈ రెండు డిఫరెన్స్ చూసిన తర్వాత?
ఇది వేదిక్ న్యూమరాలజీ గురించి చూసినప్పుడు
నాకైతే ఈ వేదిక్ న్యూమరాలజీ క్లాస్ స్టార్ట్ చేసింది నీ వల్లనే. నాకు షాక్ అయిపోయింది, బ్రేక్. అరే ఒక వ్యక్తిలో అన్ని నంబర్లు ఉన్నప్పుడు ఇంకేం కావాలి అన్నప్పుడు నీ జాతకము మా పాపది రామ్ చరణ్ గారిని చూసిన తర్వాత నాకు మూడు జాతకాలు చూసిన తర్వాత మా పాప దాంట్లో ఒక నంబర్ లేదు, రామ్ చరణ్ దాంట్లో ఒక నంబర్ లేదు. సర్లే సహజం మానవుడుగా, మీ దాంట్లో అన్ని నంబర్లు ఉన్నాయి. ఇదేమి అద్భుతమైన నంబరు ఇట్లా ఉంటుంది, బ్రేకింగ్ న్యూస్ అనుకున్నా.
కానీ వేదిక్ న్యూమరాలజీ ఎంఆర్ఐ స్కానింగ్ చేసింది కదా ఇప్పుడు.
పర్ఫెక్ట్గా నాకు అప్పుడు ఏమనిపించింది, మీకు ఆన్సర్ దొరికింది, ఈ సబ్జెక్ట్ తీసుకొచ్చింది నాకు ఆన్సర్ దొరికింది, అప్పుడు ప్రశాంతంగా ఉన్నాం.
ఆ!
తర్వాత కొన్ని అంటే కొంచెము లోషు గ్రిడ్ చూస్తున్నప్పుడు వావ్ గోల్డెన్ లైన్ వచ్చింది, ఇది వచ్చింది. కానీ వేదిక న్యూమరాలజీ వచ్చిన తర్వాత ఇప్పుడు నాకు కూడా వన్ పోయి వన్ పోయింది,
ఆ! వన్ పోయింది. తొమ్మిది పోయింది.
తొమ్మిది కూడా పోయింది, మళ్ళీ తొమ్మిది సెవెంటీ నైన్లో వచ్చింది కదా.
పోయింది. వచ్చింది.
సో దీన్ని బట్టి ఇంకా క్లారిటీ వచ్చింది. అంటే మన అంటే ఇప్పుడు వేదిక్ గ్రిడ్ విక్టరీ గ్రిడ్లో ఏం చెప్తుందంటే ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టి చెప్తుంది క్లియర్గా.
విక్టరీ క్లియర్ కట్. క్లియర్ కట్. మొత్తం క్లియర్.
ఇప్పుడు పూరి వంగినట్టుగా అవును అయితే అదైతే ఇక్కడ ఏమని చెప్తలే, నీకు ఇది ఉంది, నీకు ఇదే ఫలితం వస్తుంది కదా.
ఇది వస్తుంది. ఖచ్చితంగా. ఖచ్చితంగా.
సో ఎలా ఉంది మొత్తం ఈ క్లాస్ అంతా వింటే?
ఇది మనకి వన్ అండ్ వన్ కోడ్‌లో జాయిన్ అయినప్పుడు మీరు చెప్తున్నారు బ్రహ్మాండంగా ఉంటుంది అని. ఇది అమేజింగ్, పూరా పూర్తి అమేజింగ్. ఎందుకంటే వి గ్రేడ్ వచ్చినప్పటి నుంచి one and one code blast ఉన్నట్లు ఇది మొత్తం. ఇది వచ్చినప్పుడు నుంచి చాలా చాలా అద్భుతం క్లాస్ ఇది.
అవునా?
వేదిక్ న్యూమరాలజీ అనేది మొత్తం క్లియర్ కట్ ఏముంది, ఏం ప్రాబ్లమ్స్ ఉంది, ఏం లేదు అంతా మనకి ఎంఆర్ఐ స్కానింగ్ లాగా మొత్తం చూపిస్తుంది దీంట్లో.
సూపర్. ఆల్రెడీ మీరు ఆరో తారీఖు కూడా నేను చెప్పిన దాకా వెంటనే చార్ట్ వేశారు.
చార్ట్ వేసేసినాను నేను.
ఇప్పుడు మీ ఇంట్లో ఎంతమంది వేశారు ఇవన్నీ?
నేను దాదాపు పది మందికి వేసి చూపిస్తున్నాను అప్పుడే నేను.
ఓ ఏమంటున్నారు ఇదేంటి ఇప్పుడు మీ
లేదు, నేను వచ్చి చెప్తాను మళ్ళీ క్లాస్కి జాయిన్ అయిన తర్వాత వచ్చి అది ఏముంది ఏం లేదు చెప్తాను అని చెప్తున్నారు వాళ్ళు.
వా అంటే నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు సహజంగా అయితే మనకి ఏంటంటే ఇక్కడ న్యూమరాలజీ అన్నా యోగా అన్నా జ్యోతిషం అన్నా ఎక్కువ మంది హిందువులు వచ్చి నేర్చుకుంటారు.
ఉమ్.
అంటే నేను నేను వీడియోలు అన్నిట్లో అందరి దగ్గరికి వెళ్ళిపోతాయి, నాకు అందరి దగ్గర వెళ్ళిపోతుంది, నాకు దుబాయ్ వెళ్తాయి, నా వీడియో అన్నీ వెళ్తాయి.
ఆ.
మీకు ఎందుకు వచ్చింది మనసులో ఇది నేను నేర్చుకోవాలి అని?
ఇది ఎందుకు నేర్చుకోవాలనేది ఒక స- ఇది సబ్జెక్ట్ ఉంది, అలాగా నేర్చుకోవాలని ఇంట్రెస్టింగ్ ఇది వచ్చింది,
వచ్చింది. అదే ఆ కోరిక, ఇది నేర్చుకుంటే మనకు మన లైఫ్లో మనకు కొన్ని కావాల్సినవి మనం పొందొచ్చు అనేది ఎలా కాన్ఫిడెన్స్ ఎలా క్రియేట్ అయింది?
కోరిక పొందొచ్చు. ఆల్మోస్ట్ మా కమ్యూనిటీకి దీనికి రిలేషన్ దగ్గ చాలా దగ్గర సంబంధం ఉంది,
దగ్గర సంబంధం. చప్పట్లు కొట్టండి గట్టిగా. వీళ్ళ కమ్యూనిటీకి ఈ నంబర్స్కి చాలా దగ్గర సంబంధం ఉంది కాబట్టి ఆయన నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు, నేర్చుకుంటున్నాడు.
చాలా సంబంధం ఉంది.
ఆల్ the best అండి. ఇంకా బాగా నేర్చుకొని మీ కమ్యూనిటీకి ఇంకా బాగా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను.
Happy Bharat, happy world, rich Bharat, rich world.
Thank you, thank you. Happy Bharat. Right right happy Bharat, happy world, rich Bharat is well. So Aravind Armoor కదా, Armoor head క్వార్టరేనా, పల్లెటూరు local లో.
Armoor Armoor local
ఇంతకుముందు దుబాయ్లో ఉండే, మనకు ఆ దుబాయ్ నుంచే క్లాసులు అటెండ్ అయ్యారు జూమ్ మీట్లో. వన్ ఇయర్ అయినా మీది?
one and half year.
One and half year నుంచి ఆ దుబాయ్ నుంచే క్లాసులు అటెండ్ అయ్యాడు. ఇప్పుడు మన భారత్కి వచ్చాడు, ఆర్మూర్లో ఉంటాడు. ప్రతి డైరెక్ట్ క్లాస్ అటెండ్ అవుతున్నాడు, చాలా ఇంట్రెస్టింగ్గా వీడియోలు కూడా చేస్తున్నాడు. ఆల్రెడీ కంప్లీట్ ప్రొఫెషన్ వాళ్ళు నేర్చుకున్నాడు, యోగా క్లాసులు జాయిన్ అయ్యాడు, ఆల్రెడీ కంటిన్యూ చేస్తున్నాడు అకల్ సైన్స్ అనేది. ఇప్పుడు వేదిక్ న్యూమరాలజీ ఈరోజు మొత్తం మీరు అవగాహన ఒక ఫిఫ్టీ వన్ కాంబినేషన్స్ అయితే నలభై కాంబినేషన్ నేర్చుకున్నారు. దాంట్లో ఆల్రెడీ సార్ గురుగారు నాకు ఇది వచ్చింది ఇది వచ్చింది అంటే దాన్ని బట్టి అది నిజంగా ఉందా లేదా అంటే బయట చెప్పాలి, నిజమా కాదా?
యాక్చువల్లీ నేను లోష <laughs>
Two six combination ఆ,
లోషు గ్రిడ్ వేసుకున్న తర్వాత కొన్ని కాంబినేషన్స్ అనేది బల రేఖలు వచ్చినాయి, బలహీన రేఖలు వచ్చినాయి నాకు.
ఆ.
కానీ అది అంత పర్ఫెక్ట్గా నాకు అనిపించలేదు.
అనిపించలే.
కానీ ఇప్పుడు ఈ Vedic
Vedic grid, victory grid,
Vedic grid victory grade చూసిన తర్వాత అయితే ఏదైతే నంబర్స్ ఉన్నాయో దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ నాకు ఎలిజిబుల్.
నీకు కరేజ్ కరేజ్ లైన్ కూడా వచ్చినట్టుంది.
ఎందుకంటే కరే కరేజీ లైన్ వచ్చింది, టూ సిక్స్ లైన్ వచ్చింది, సిక్స్ ఫైవ్ లైన్ వచ్చింది.
Very good very good very good. ఇప్పుడు ఆ, దీన్ని బట్టి నీకు ఒక ఒక రూట్ మ్యాప్ అయితే వచ్చింది.
కానీ
అంటే మన ముఖం అద్దంలో చూసుకున్నట్టు అయిపోయింది.
రూట్
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మొత్తం? ఈ- ఉమ్,
ఎవరైనా కస్టమర్స్ వచ్చినప్పుడు ఎన్న ఎలా ప్రిడక్షన్ ఇవ్వాలనేది ఒక డౌట్ అనేది ఉండే నాకు.
ఉమ్.
ఒక్కొక్కటి ఇప్పుడు టూ థౌజండ్ ఇయర్ తర్వాత వచ్చిన వాళ్ళకు ప్రిడక్షన్ ఇవ్వాలంటే చాలా కష్టం ఉంటుండే.
ఎట్లా ఇవ్వాలి? కానీ వాళ్ళే కోట్లు సంపాదిస్తున్నారని అంటున్నాం.
కానీ వాళ్ళు కోట్లు సంపాదించారు, వాళ్ళు ఎలా ఏ విధంగా సంపాదించారు అనేది ఈరోజు నాకు హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అయిపోయింది.
Very good very good. All the best, all the best, all the best Aravind. Thank you, thank you. Right. Happy Bharat, happy world, rich Bharat, rich world. ఈరోజు వేదిక్ న్యూమరాలజీ క్లాస్ జరిగింది. దాంట్లో సాయి భక్తుడు, సత్యసాయి సేవకుడు, నిరంతరం సాయి సాయి అంటుంటాడు. ఆయనేమో ఓయ్ ఓయ్ అంటున్నాడు పైనుంచి. ఈయన మాత్రం పట్టు వీడను భట్టి విక్రమార్కులాగా ప్రతి న్యూమరాలజీ డైరెక్ట్ క్లాస్లో వస్తాడు, నేర్చుకుంటాడు. నాకు తెలుగులోనే చెప్పండి అని అంటాడు. ఫస్ట్ తెలుగులో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, నాకు పెద్ద హిందీ ఇంగ్లీష్ అని రాదు కానీ. సో వేదిక్ న్యూమరాలజీ ఈరోజు బసయ్య గారు, బసయ్యనేనా?
బస్.
ఆ బసయ్య నేర్చుకున్నాడు. మరి ఇది ఎవరి దగ్గర ఇంప్లిమెంట్ చేస్తావు, ఎవరికి ఇంప్లిమెంట్ చేస్తావు, ఏమైనా అర్థమైందా లేదా ఈరోజు?
ఈరోజు యూట్యూబ్ నిజాం గారి నుంచి చిన్న పిల్లప్పుడు సంతోషం వచ్చింది.
ఆ.
ఈరోజు ఆ డేట్ ఆఫ్ బర్త్ చూసుకుంటే ఏమవుతుందంటే ఆ స్కానింగ్ వల్ల ఆ సంతోషం ఎట్లా వచ్చిందంటే చిన్న టెన్త్ క్లాస్లో సంతోషం ఈరోజు కనబడింది.
ఆ. ఆ, అంటే
టోటల్ క్లాస్ అంతా సంతోషంగా రిసీవ్ చేసుకున్నాం ఈరోజు.
ఆ, అవును అవును అవును.
అంటే ఈ నంబర్లు స్కానింగ్ వల్ల ఈ విధంగా ఉంటుందా అని సంతోషంగానే బాగా క్లాస్ విన్నాం కాబట్టి ఇది బాగా అర్థమైంది.
ఆ. ఆ, నీకు అర్థమైంది ఇప్పుడు ఆ లోష గ్రీడ్లో ఏంటంటే ఆ, దగ్గర ఉన్నాడు కదా.
బాగా అది కూడా మా నిజాం అన్నాడు కదా యూట్యూబ్ నిజాం నుంచి ఆయన ద్వారానే నాకు సంతోషం. సంతోషం ఉంటేనే కదా క్లాస్ అర్థమయ్యేది, లేకోకుండా మూడ్ అవుట్ కాకోకుండా సంతోషంగా క్లాసు ఇంట్రెస్ట్గా జరిగింది ఈరోజు.
Very good, very good. ఇప్పుడు వీళ్ళు వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు పక్క పక్కన. Happy Bharat, happy world. Venkateswara గారు శ్రీకాళహస్తి, శ్రీకాళహస్తి నుంచి ఆల్రెడీ మనకు న్యూమరాలజీ మూడు నెలల క్రితం స్టార్ట్ అయినారా మీరు?
Twenty eight.
Twenty eight. So complete profession numerology కోర్సులో అడ్మిషన్ అయ్యారు. ఇప్పుడు Vedic special numerology class, advance Vedic numerology ఈరోజు వి గ్రిడ్ అంటే వేదిక్ గ్రిడ్ నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ ఆస్ట్రాలజీ కూడా టచ్ ఉంది కాబట్టి ఇప్పుడు నేను చెప్పేటన్నీ కూడా అంటే రాహు చంద్రుని చూస్తున్నాడు, శని ఈ చంద్రుని చూస్తున్నాడు, ఇవన్నీ ఇలా సబ్జెక్ట్ ఇలా రావడం జరిగింది. ఇప్పుడు ఆస్ట్రాలజీకి వేదిక్ న్యూమరాలజీకి మీ ఇప్పుడు వీళ్ళందరూ మామూలుగా న్యూమరాలజీ, వీళ్ళు ఆస్ట్రాలజీ నేర్చుకున్న వాళ్ళు ఏం లేరు ఇక్కడ, కొందరు ఉన్నారు, ఒకరు ఇద్దరు. మీకేమనిపించింది ఆస్ట్రాలజీలో మీరు రెండు మూడు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు నేర్చుకున్నారు కదా, మరి ఈ వేదిక్ న్యూమరాలజీకి ఆస్ట్రాలజీకి ఏమైనా సంబంధం ఉందా?
ఆస్ట్రాలజీలో కూడా వేదిక్ న్యూమరాలజీ మాదిరే ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. ప్రతి ఒక్క గ్రహం ప్రతి ఒక్క గ్రహాన్ని ఏం చూస్తే ఎలా ఉంటుంది, ఎక్కడ ఏ గ్రహం ఎలా ఉంటే ఎలా ఉంటుంది అని చాలా పెద్ద సబ్జెక్టు.
అవును,
అదేవిధంగా ఇప్పుడు వేదిక్ న్యూమరాలజీ కూడా సబ్జెక్ట్ అదే ఈక్వేషన్గా చాలా పడుతుంది.
ఆ పెద్ద సబ్జెక్ట్ నేర్చుకోవడానికి చాలా రోజులు పడుతుంది.
కానీ ఇది ఒక దగ్గర దారి, చాలా ఈజీగా ఉంటుంది అనమాట.
ఫాస్ట్గా.
అంటే తొమ్మిది అంకెలతోనే నేర్చుకోవాలి, దాంట్లో చాలా ఉంటుంది సబ్జెక్ట్, చాలా ఉంటుంది.
అవును, లెక్కలు వేయాలి, దాంట్లో ఇన్ఫర్మేషన్ చాలా టైం పడుతుంది.
దాన్ని చాలా దాంట్లో దొరకనాటివి దీంట్లో దొరుకుతుంది.
దొరుకుతుంది.
ఒక సిబిఐ ఆఫీసర్ ఏ విధంగా అయితే ఒక కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తారో అదే విధంగా వేదిక్ మ్యా numerology investigation చేసుకోవచ్చు.
Enquiry way numerology super.
చాలా సూపర్ సూపర్గా ఉంది, బాగుంది.
Thank you thank you. మంచి వాడు సిబిఐ లాగా ఎంక్వైరీ చేస్తుంది. Right right. Happy Bharat, happy Bharat, rich Bharat, rich world. So Nagesh గారు స్పెషల్గా వేదిక్ న్యూమరాలజీ, వేదిక్ గ్రిడ్ నేర్చుకున్నారు. ఈరోజు ప్రొద్దు ఉదయం నుంచి సాయంత్రం వరకు నేర్చుకున్నారు. అంటే ఎలా ఫీల్ అవుతున్నారు వేదిక్ న్యూమరాలజీ గ్రిడ్?
ఓం గురుదేవ్.
ఓం గురుదేవ్.
ఇవాళ మనం నేర్చుకున్న వేదిక న్యూమరాలజీలో ఇన్ఫర్మేషన్ చాలా ఉంది గురుగారు.
చాలా ఉంది,
ఆ, మనము ఇప్పుడు వచ్చిన కస్టమర్స్కి దీనివల్ల మనము క్లారిటీ ఇచ్చి ఇంకా వాళ్ళకు ఇంకా కొన్ని ఇబ్బందులు ఉన్న వాళ్ళకు కూడా మనము మంచిగా అద్భుతంగా వాళ్ళని తీర్చిదిద్దడానికి మనం ట్రై చేయొచ్చు.
క్లారిటీ ఇవ్వచ్చు. వెరీ గుడ్. మీకు మీకు ఒక కాన్ఫిడెంట్ వచ్చింది.
దీనివల్ల వేదిక్ మార్క్స్ వల్ల ఒక కాన్ఫిడెంట్ వచ్చింది.
Very good, very good, all the best.
దీనివల్ల అద్భుతాలు జరుగుతాయని అనుకుంటున్నాము.
ఇంకా జరుగుతాయి, చాలా అద్భుతాలు జరుగుతాయి. ఇప్పటికే న్యూమరాలజీ వల్ల అద్భుతాలు జరిగి ఉంటాయి మీ ఇంట్లో.
అవి అందులో జరిగినాయి గురుగారు. నేను కూడా correction చేసుకున్నాను.
Very good, right right.
So Vedic వల్ల కూడా ఇంకా చాలా బాగా జరుగుతుందని ఆశిస్తున్నాము.
ఇప్పుడు మీరు దీనివల్ల ఇంకా ఇన్కమ్ కూడా పెరుగుతుందని చెప్పాను కదా, అంటే మీకు ఒక టెన్ పర్సెంట్ ఉంటే
అవును గురుగారు, క్లారిటీ ఎక్కువగా ఉంది వేదిక్లో, క్లారిటీ చాలా బాగుంది.
ఇప్పుడు మనకు హండ్రెడ్ రూపీస్ వచ్చేది ఇక్కడ సిక్స్ హండ్రెడ్ రూపీస్ వస్తాయి, ఎందుకంటే సిక్స్ టైం మోర్ ఉంది వేదిక్ న్యూమరాలజీలో. సో అందుకోసమే ఆల్ the best. ఫైనాన్షియల్గా, health, relation, career, money, spirituality కూడా బాగా డెవలప్ కావాలని చెప్తున్నాను. శంషాబాద్లో బాగా develop. Happy Bharat, happy Bharat. మనకు బాలాజీ గారు పేరు మళ్ళీ బాలాజీ తిరుపతి, తిరుపతి కదా.
అవును గురుగారు. అవును గురుగారు.
సో తిరుపతి నుంచి వచ్చారు, టీచర్, గవర్నమెంట్ టీచర్గా.
అవును గురుగారు.
ఏంటి సబ్జెక్టు?
Social studies.
So అంటే సమాజ శాస్త్రం. సో ఇప్పుడు ఈ న్యూమరాలజీ మన కంప్లీట్ ప్రొఫెషన్ న్యూమరాలజీ దాదాపు రెండు నుంచి నేర్చుకున్నారు మీరు, రెండే మూడు నెలలైనా టూ మంత్స్ అయిపోయింది.
Two two months గురుగారు.
ఇప్పుడు Vedic numerology special class attend అయ్యారు. ఆల్రెడీ మార్నింగ్ స్టార్ట్ చేసేటప్పుడు మీ ఫీడ్బ్యాక్ తీసుకున్నాం ఎలా ఉంటుంది అంటే. ఇప్పుడు ఆల్రెడీ క్లాస్ విన్నారు, ఒక ఫిఫ్టీ వన్ కాంబినేషన్లో ఫార్టీ కాంబినేషన్స్ విన్నారు.
అవును గురుగారు. విన్నాను.
ఏమనిపిస్తుంది అసలు వేదిక్ న్యూమరాలజీ?
ఆ, గురుగారు, అసలు నాకు ఈ న్యూమరాలజీ న్యూమరాలజీనే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఆ దాంట్లో పైథాగరస్, మళ్ళా లోషు గ్రిడ్, మోస్ట్లీ నేను చూసిన వాటిలో చాలా చాలా అక్యురేట్గా రిజల్ట్స్ చాలా బాగున్నాయి. దాంట్లో నాకు కొన్ని కొన్ని సందేహాలకు నేను చెప్పలేక అంటే నేను ఇంకా బయట ఎక్కడ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నా.
ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాం.
ఆ సొల్యూషన్స్ అయితే ఇప్పుడు నాకు చాలా ఖచ్చితంగా దొరుకుతున్నాయి. ఆ వేదిక్ న్యూమరాలజీ చాలా బాగుంది గురుగారు.
ఈరోజు క్లాస్లో నీకు ఒక ఆర్ట్ఫుల్గా నచ్చింది ఏమి? నీ గ్రేడ్ నువ్వు వేసుకున్నావు కదా, మీ దాంట్లో స్ట్రాంగ్ పాయింట్స్, వీక్ పాయింట్స్ మీకు ఏమనిపించింది దాంట్లో?
వేసుకున్నాను గురుగారు. అన్ని అన్ని కరెక్ట్గా ఉన్నాయి గురుగారు.
Very good, hundred percent.
Very good, hundred percent ఉన్నాయి గురుగారు.
Oh super super.
Very good. So తప్పకుండా తప్పకుండా ఈ వేదిక్ గ్రిడ్ అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది.
తప్పకుండా గురుగారు.
పది మంది కూడా హెల్ప్ చేయడానికి వీలవుతుంది. మన సుబ్రహ్మణ్యం గారు టూ మంత్స్ అయిందా నేను స్టార్ట్ టూ మంత్స్.
టూ మంత్స్ అయింది.
సో టూ మంత్స్లో already complete profession numerology course నేర్చుకున్నాడు. ఇప్పుడు already Vedic numerology class direct class attend అయ్యారు. దాదాపు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదున్నర అయిపోయింది ఇప్పుడు ఆల్రెడీ. వీళ్ళు ఈ క్లాస్లో ఏం నేర్చుకున్నారో వారి నుంచి తెలుసుకుందాం మనం.
ఉదయం స్టార్టింగ్ విన్న స్టార్టింగ్ విన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ క్లాస్లో ప్రస్తుతం నేను ఎక్కడ ఉన్నా, ఏం ఇంత ముందుకు ఏం కోల్పోయినా, ప్రస్తుతం ఏ స్టేజ్లో ఉన్నా, నెక్స్ట్ ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి క్లుప్తంగా నాకు తెలిసింది. ఇప్పుడు అయితే
ఇప్పుడు మనము ఆల్రెడీ మీ వేదిక్ గ్రిడ్లో లోషు గ్రిడ్ నుంచి వేదిక్ గ్రిడ్లో తీసుకుంటే వన్ ఎయిట్ కాంబినేషన్ రాగానే మీరు అడిగారు, సార్ నాకు ఇది ఉంది ఏంటిది గురూజీ అని అంటే, మీకు రియాలిటీగా ఇలా ఉంటే ఇలా జరుగుతుంది అని వన్ ఎయిట్ కాంబినేషన్ చెప్పాము.
అవును అవును
అది నిజంగా అలా జరిగిందా మీకు? వన్ ఎయిట్ కాంబినేషన్ క్రైసిస్ రావడం, ఫైనాన్షియల్ ఇబ్బందులు పడడం అది జరిగిందా?
జరిగింది. ఎగ్జాక్ట్లీ హండ్రెడ్ పర్సెంట్ జరిగింది.
జరిగిందిగా. అంటే ప్రతి బిట్ కూడా వేదిక్ న్యూమరాలజీలో ఉన్న ప్రతి నంబరు మీ యొక్క అద్దంలో ముఖం ఎలా ఉందో అలా ఇండికేషన్ చేస్తుంది అసలు.
చేస్తుంది, పిన్ టు పిన్ ఉంది అది.
Very good, very good, thank you. ఇది బాగా ఇంప్లిమెంట్ చేసుకొని మీరు ఆర్థికంగా ఆరోగ్యంగా H R C M health relation career money develop కావాలని నేను ఆశిస్తున్నాను. ఇంకా బాగా నేర్చుకోవాలి. All the best. Right. Happy Bharat, happy world. Rajasekhar గారు మంచిర్యాల నుంచి చక్కగా న్యూమరాలజీ ఫాలో చేస్తున్నాడు, అన్నీ కూడా ఫాలో, బెస్ట్ మ్యారేజ్ కూడా చేసుకున్నాడు, పంచరత్నాలు ఫాలో చేస్తున్నాడు చక్కగా.
అవును గురుదేవ్,
అక్కడ కూడా యూట్యూబ్ ఛానల్లో కూడా వీళ్ళ న్యూమరాలజీ క్లాసెస్ కూడా చెప్తున్నాడు చక్కగా. ఇప్పుడు ఆల్రెడీ కంప్లీట్ ప్రొఫెషనల్ న్యూమరాలజీ కోసం నేర్చుకున్నారు. ఎన్ని నెలలు అయింది దాదాపుగా?
సిక్స్ మంత్స్ అవుతుంది.
సిక్స్ మంత్స్ అయింది. ఇప్పుడు స్పెషల్గా వేదిక్ న్యూమరాలజీ ఈరోజు క్లాస్ విన్నాడు ఉదయం పది నుంచి ఇప్పుడు సాయంత్రం ఐదు గంటల వరకు. ఏ విధంగా అనిపిస్తుంది ఈ అన్ని క్లాస్?
పైథాగరస్లో చూసినాం మనం, లోషగ్రిలో చూసినాం. ఈ వేదిక అనేది ఎలా ఉందంటే ఒక డాక్టర్ మన బాడీలో ఎండోస్కోప్ వేసి లోపల ఎలా ఉందని తెలుసుకునేటట్టుగా మన ఈ పై మన వేదిక క్లియర్గా కనబడుతుంది, తెలుస్తుంది.
వేదిక్
మన లైఫ్ అనేది తెలుసుకోవచ్చు. ఒక క్లయింట్స్ మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళకి ఏ ఏంటి అనేది మనం క్లియర్గా చెప్పగలుగుతాం. చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్గా ఉంది, ఎక్సైటింగ్గా ఉంది. వేదిక అనేది చాలా బాగుంది.
చాలా క్లారిటీగా కస్టమర్స్కి స్పష్టంగా చెప్పచ్చు.
క్లారిటీగా స్పష్టంగా చెప్పొచ్చు వాళ్ళ లైఫ్ ఏంది, వాళ్ళు ఎటు you turn అవుతుంది, ఏం జరగబోతుంది, ఏం జరిగింది అనేది కూడా మనం చెప్పగలుగుతాం.
దశ, అంతర్దశలు, మహాదశలు.
దశ, అంతర్దశ, మహర్దశ, ఇదే విధంగా.
Very good, very good, super super Rajasekhar, all the best.
Thank
Right right okay. ఈరోజు మనకు వేదిక్ న్యూమరాలజీలో దాదాపుగా ఒక పదిహేను నుంచి ఇరవై మంది స్టూడెంట్స్ మనకు అటెండ్ అయ్యారు. సో దాంట్లో వేదిక్ న్యూమరాలజీ క్లాస్ మొదలు పెట్టినప్పుడు ఎలా ఉన్నాయి, మొదలు పెట్టి ఒక రోజు క్లాస్ అంతా విన్న తర్వాత ఎలా ఉంది అనేది వాళ్ళ అనుభవాలు. చిన్నమ్మ గారు విజయవాడ నుంచి.
హ్యాపీ భారత్ గురూజీ.
హ్యాపీ భారత్ అమ్మ, బాగున్నారా? ఏంటి ఇప్పుడు ఈ రోజు ఉన్న వేదిక్ న్యూమరాలజీ వల్ల మీరు ఏం నేర్చుకున్నారు? దాదాపు వన్ ఇయర్ నుంచి జర్నీ చేస్తున్నారు అకల్ సైన్స్లో, ఎలా ఫీల్ అవుతున్నారు ఈ వేదిక్ న్యూమరాలజీ?
నేను మార్నింగ్ క్లాస్‌లో జాయిన్ అవ జాయిన్ అవ్వక ముందు స్టార్ట్ అయినప్పుడు చెప్పాను గురూజీ, ఇది ఒక ఎక్స్‌రే లాగా పనిచేస్తుందేమో అని చెప్పాను.
సూపర్.
సో, ఇప్పుడు ఏదన్నా ఒక సిక్‌నెస్ వస్తే డాక్టర్ ఐడెంటిఫై చేసి నీ కండిషన్ డయాగ్నోస్ చేస్తా ఎలా చేస్తారో, అలాగే ఈ సబ్జెక్ట్ ఈరోజంతా నేర్చుకున్నాక ఎగ్జాక్ట్గా ఎక్కడ మనం ఉన్నాము, మన స్టేజ్ ఏంటి, నా యొక్క స్ట్రెంగ్త్స్ ఏంటి, నా యొక్క వీక్నెస్ ఏంటి అని మాత్రం నేను నేర్చుకున్నాను.
డయాగ్నోసా డయాగ్నోస్టిక్ అవును, మన స్టేజ్ ఏంటిది, మన పొజిషన్ ఏంటిది. అవును, very good, very good, very good, very good, very good.
చాలా చాలా thanks Guruji ఈరోజు క్లాస్కి మాత్రం.
Thank you, thank you, thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world. So మనకు బెంగళూరు నుంచి గజేంద్ర గారు వచ్చారు. ఆల్రెడీ వన్ ఇయర్ అయిందా numerology?
Five months.
Five months అయింది, ఫైవ్ మంత్స్ అయింది. బెస్ట్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఆల్రెడీ కంప్లీట్ ప్రొఫెషనల్ న్యూమరాలజీ కోర్స్లో ఫైవ్ మంత్స్ నుంచి నేర్చుకుంటున్నారు. ఈ రోజు మాత్రం Vedic numerology special class attend అయ్యారు. సో క్లాస్ ఉదయం పది నుంచి సాయంత్రం ఐదున్నర ఆల్రెడీ అయిపోయింది. ఈ క్లాస్లో ఏం నేర్చుకున్నారు, ఎలా ఉంది?
So Om Gurudev.
Om Gurudev, happy Bharat.
Uh, first of all, I really thanks to you, Guruji.
Okay, కొంచెం
Why? Because uh, I gone through P grade and uh, L Losho grade, uh, Pythagoras grid, and now today I have gone completely with uh, Vedic uh, grid.
Lo Shu grid and Pythagoras grid.
It is totally enormous change in uh, compared to Pythagoras and low grades. I have been compared with my four family members, totally changes in Vedic uh, grid. It is really dynamic power uh, uh, Vedic.
Very good, very good.
Uh, we can you can you can say as a victory grid.
Victory grid, Vedic grid means victory grid.
Yeah.
Wow wow, నువ్వు నేమ్.
So
and already ఇప్పుడు సౌత్ ఇండియాలో ఇంతవరకు న్యూమరాలజీ అని చాలా వందల సంవత్సరాలు చెప్తున్నారు, కానీ ఇప్పటివరకు వేదిక్ న్యూమరాలజీ అనేది ఇప్పటివరకు ఎవరు క్లాసులు చేయలేరు, దాని గురించి ఏం డిస్కషన్ కూడా రాలేదు, వీడియోలో కూడా రాలేదు.
as
మరి ఫస్ట్ టైం Babapandurangam గారు మళ్ళీ చెప్పారు.
yeah, uh,
మరి దీన్ని ఏమైనా సంచలనం జరుగుతుందా ఏమన్నా?
is really really proud, and it will be a uh, it's kind of uh, it's kind of version. It is going to be a uh, surprises to everyone. It's very curious to learn and improve their knowledges compared to the Losho Grace and Pythagoras.
Yes
Uh, uh,
yes yes normal normal న్యూమరాలజీకి, complete professional న్యూమరాలజీకి, advance Vedic numerology different. తప్పకుండా ఈ వీడియోస్ కూడా జనాల్లో బాగా వైరల్ అవుతాయి. ఎట్లయితే ఫార్టీ సిక్స్ ఫార్టీ సిక్స్ అనేది ఎంత టాప్లోకి వెళ్ళిపోయిందో, వేదిక్ న్యూమరాలజీ ఆల్సో చాలా ఒక అమేజింగ్ రిజల్ట్స్ క్రియేట్ చేస్తుంది జనాలకి.
forty-six vibration.
మంచికి అంటే ఏదైతే కోల్పోయామో అది మనం పొందొచ్చు అనేది ఒక ఒక గ్యారంటీగా వాళ్ళకి ఒక ఒక స్ట్రెంగ్త్, వెయ్యి ఏనుగుల బలం అన్నాం కదా, అది జరుగుతుంది ఖచ్చితంగా.
Yeah, it is truly proven in today class actually.
Yes yes so happy Bharat, happy world. So ఈరోజు మనము వేదిక్ గ్రిడ్, వేదిక్ న్యూమరాలజీ నేర్చుకున్నాము. సో ఈ క్లాస్ దాదాపుగా ఉదయం పది గంటలకు స్టార్ట్ అయింది. సో ఐదున్నర అయిపోయింది ఆల్రెడీ ఇప్పుడు. సో ఈ వేదిక్ గ్రిడ్ న్యూమరాలజీలో దాదాపుగా యాభై ఒక్క ఫార్ములాల కాంబినేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు అయితే దాదాపుగా ఒక నలభై వరకు పూర్తి చేసాం, ఫార్టీ అయిపోయింది.
Forty.
So ఈ యొక్క ఫార్ములాల్లో, ఈ కాంబినేషన్స్లలో మీకు ఏమి ఇన్ఫర్మేషన్ వచ్చింది అంటే ఇంతకుముందు న్యూమరాలజీకి ఇప్పుడు వేదిక్ న్యూమరాలజీకి తేడా ఏంటి?
Yeah.
One క్లాస్లోనే, అంటే ఆల్రెడీ ఆరు నెలల సంవత్సరం నేర్చుకున్నా కానీ ఈ వన్ క్లాస్లో ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చింది అంటే, ఆల్రెడీ మనం కొందరి పర్సనల్గా మనం వేదిక్ గ్రీడ్లో వేస్తే కూడా న్యూమరాలజీలో అన్ని నంబర్, లోషోగ్రీలో అన్ని నంబర్లు ఉన్నా వేదిక్ గ్రిడ్కి వచ్చే వరకు రియాలిటీ అనేది తెలిసిపోయింది.
Yes.
ఎలా మీకు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఈ క్లాస్లో? మీ పేరు చెప్పండి.
Namas Namaste Guruji. I am Venugopal from Bangalore. In fact, uh, today was a mind-blowing session.
When we started, I was not knowing much about Vedic numerology. I was thinking what could be the deeper meanings of each number. But we actually compared with the date of births. It gave a realization that this is more authenticate. Not that the other earlier grids were not okay. It has given certain strength lines, but this is giving the real, the real personality or the real growth potential of a person. Really thankful to you, Guruji.
Thank you, thank you.
In fact, it, it has given me more interest to learn at a much deeper level. Now I am going back with this knowledge to do my own research on some of the celebrities or my own family members to see how far it is going to be much more accurate. Thank you so much.
I think it is a like a M R I scan.
Yes, absolutely, absolutely.
Definitely in occult science it is a like a M R I scan. Okay,
And uh, while we can still continue to use Lo Shu grid for giving our solutions for name change or lucky mobile number and other things, we can still use this as the basis for finding out the real personality of humans.
okay, thank you, thank.
Thank you, sir.